Nellore నగరంలోని గాంధీ బొమ్మ దగ్గర గల స్వతంత్ర పార్కు నందు ఆదివారం ఆదూరి వెంకట కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లయన్ ఆదూరి చందు ప్రతి నెల అమావాస్య రోజున అన్నప్రసాద వితరణ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో president lion Seshadri Sudheer, treasurer lion H Mohan Krishna, lion Satyanarayana Baba, lion Govind తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను Nellore Pinakini Lions Club President M J F Lion Seshadri Sudheer, Secretary Lion Menta Satish, Treasurer M J F Lion H Mohan Krishna. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఆహారాన్ని వృధా చేయరాదు, అన్నదాత సుఖీభవ. ఈ యొక్క నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ఈరోజు ఆదూరు వెంకట కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లయన్ ఆదూరు చందు గారు ప్రతి అమావాస్యకి ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క గాంధీ బొమ్మ దగ్గర గల స్వతంత్ర పార్కులో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి హెచ్ఆర్ మోహన్ కృష్ణ గారు, నేను హాజరవడం జరిగింది. ధన్యవాదాలు. Thank you. Long live.